అందరు బతకాలి కదా సార్, ఆయనను పెట్టుకోవద్దు అంటున్నా.
కష్టాలు పడాలా, కష్టాలు పడితేనే ఫలితం వస్తుంది.
ఏందన్నా అందరికి అవుతుంటే మాకు కాకుంటే బాధ ఉంటుందా?
అట్లా వస్తారు పబ్లిక్ వస్తారు, ఏడవకు, ఏడుసేట్లనే జీవితం అన్నాక పోరాటం చేస్తూనే ఉండాలా.
పొద్దు నుంచి ఆశకు వస్తుంది. ఎంతసేపు గిరాకీ లేదు, వచ్చి ఊకదాంట్లో అన్నట్టే ఉంది. ఈడ అడ్డం పెట్టే నాకు ఏడ గిరాకీ లేదు ఆగనీకే. పొద్దు నుంచి ఊకనే కూకున్నాం వచ్చి.
ఏడకక్క ఏడకు అవుతుంది. ఎక్కడక్క ఊరే? ఏ ఊరక్క?
Mahabubnagar sir,
Mahabub Nagar. ఈ వ్యాపారం ఎప్పటికెళ్ళి చేస్తారు?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు ఆయన. ఎంత ఎంత ఒకటి గ్లాస్ ఎంత పడుతుంది?
కాసు ఇరవై ఐదు ముప్పై సార్.
ఇరవై ఐదు ముప్పై. ఏంటికి ఏడుస్తున్నావు అక్క మరి?
ఏం సార్ రోజు చెప్పినట్లే ఉంది, రోజు పెడతానే ఉంటుంది. జర ముందుకు ఆడంతా పార్కింగ్ ఉంది, జర ముందుకు పెట్టుకోండి అంటే అందరు బతకాలి కదా సార్, ఆయనను పెట్టుకోవద్దు అంటున్నా.
అయితే ఏడకక్క అయితేనే ఉంటుంది.
అడ్డం
జీవితం అన్నాక కష్టాలు పడాలా, కష్టాలు పడితేనే ఫలితం వస్తుంది.
ఏందన్నా అందరికి అవుతుంటే మాకు కాకుంటే బాధ ఉంటుందా సార్?
అట్లా చెప్దామనే ఇగో ఈ వీడియో తీస్తున్నాం, పబ్లిక్ చూస్తారు. తెలుగు బంధువులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం చూస్తుంది ఉప్పల్ medipally దాటిన తర్వాత ghatkesar వెళ్ళే రోడ్డు. ఇలా ఎవరైనా వెళ్తే ఇక్కడ చెరుకు రసం బండి ఉంటుంది అక్కది. ఇక్కడ ఆగి కాస్త గిరాకీ చేయండి అక్కకు. అక్క ఏం పేరు అక్క? సుజాత. సుజాత అక్క ఉంటుంది. ఎన్నో రకాల ఖర్చులు పెడుతుంటాము హోటళ్ళల్లో, రెస్టారెంట్లలో, బ్రాండెడ్ వస్తువులు అని చెప్పేసి ఎన్నో రకాల ఖర్చులు పెడుతుంటాము, యాభై యాభై రూపాయలు. కానీ ఇవి న్యాచురల్ చెరుకు రసాలు. ఎండాకాలం కూడా దగ్గర వస్తుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి ఇలాంటి వారిని కూడా మనం ఎంకరేజ్ చేస్తే ఎంతో ఉపయుక్తంగా వారికి ఉంటుంది, మనకు కూడా ఉంటుంది. కాబట్టి మన కళ్ళ ముందే తయారైన చెరుకు రసం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. బయట బ్రాండెడ్ పానీయాలు తాగే కంటే కూడా ఎండాకాలంలో ఇలాంటి పానీయాలు తాగడం వల్ల ఇలాంటి వారికి కూడా మనము ఉపాధి కల్పించిన వారం అవుతాము. ఇక్కడ బేరాలు ఆడకుండా ఉంటే కూడా చాలా మంచిగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
అందరికీ మరొకసారి మనతో పాటు సుజాత అక్క ఉంది. సుజాత అక్క కళ్ళల్లో చూస్తుంటే మనకు బాధ అర్థమవుతుంది. ఉప్పల్ medipally నుంచి ghatkesar వెళ్ళే త్రోవలో మనం ఉన్నాము. అక్క గిరాకీ కావట్లేదు, ఎందుకు కావట్లేదు అన్న విషయాన్ని పాపం తేల్చుకోలేక చాలా సతమతం అవుతుంది. నిత్యకృత్యంలో మనం జీవితంలో ఎన్నో ఖర్చులు పెడుతుంటాం, ఎన్నో బ్రాండెడ్ వస్తువులు తాగుతుంటాం. దయచేసి మీ అందరికి ఒక విన విజ్ఞప్తి, ఇదేదో లైక్ల కోసం షేర్ల కోసం చేస్తున్న వీడియో కానే కాదు. నేనేదో ఆ పక్కన బండికి సీట్ కవర్ వేయించున్నామని ఆగాను. అక్క తనలాట చూశాను. ప్రతి ఒక్క వెహికల్ ని ఆపే ప్రయత్నం చేస్తుంది కానీ ఎవ్వరు ఆపడం లేదు. పాపం ఆమె దేనికో అడగడం లేదు, డబ్బులు అడగడం లేదు. ఈ ఆరోగ్యానికి ఒక పానీయం తాగండి, ఒక చెరుకు రసం స్పాట్ లో చేసి ఇచ్చే చెరుకు రసాన్ని తాగండి. ఒక ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు మనం బయట పెడుతుంటాం, ఎన్నో ఖర్చులు పెడుతుంటాం. ఆల్కహాల్ కని నూట యాభై రూపాయలని రెండు వందల రూపాయలని ఎన్నో పెడుతుంటాం. కేవలం ఒక ఇరవై ఐదు రూపాయలతో ఆరోగ్యం ఉంటుంది. ఇలాంటి వారు పాపం ఎక్కడి నుంచో mahabub nagar నుంచి వచ్చి పిల్లలతోటి వారితోటి జీవనం సాగిస్తుంది. అలాంటి వారికి మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంటాము. ఒక ఇరవై ఐదు రూపాయలు కూడా కాదు కదా. అందరూ ఈ దారిలో వెళ్ళేవారు వారికి ఎంకరేజ్మెంట్ ఉండండి. సుధాకర్ అక్క ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు. వస్తారు పబ్లిక్ వస్తారు, ఏడవకు, ఏడుసేట్లనే జీవితం అన్నాక పోరాటం చేస్తూనే ఉండాలా. ఏడవకు ఏడవకు. చాలా టేస్టీగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. దయచేసి ఆవిడను ఎంకరేజ్ చేయండి.
ఒంటరిగా దిగులు బరువు మోయబోకునేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం. కష్టం వస్తేనే గద గుండె బలము తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికింక విలువేది. మంచైనా చెడ్డైనా పంచుకోను నేలేనా, ఆ మాత్రము ఆత్మీయతకైన పనికిరానా అన్నారు ఒక మహాకవి రుద్రవీణ సినిమాలు. కానీ నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, మనము నిత్య జీవితంలో నిత్య కృత్యంలో ఎన్నో ఖర్చులు అనవసరంగా పెడుతుంటాము, అవసరమై పెడుతుంటాం. కానీ ఆత్మాభిమానంతో కష్టపడి పనిచేసే ఇలాంటి వారిని మనము ఇగ్నోర్ చేయకూడదు. ఎందుకంటే బయట ఎన్నో రకాల ఖర్చులు పెట్టే క్రమం లోపల వీరు గిరాకీ లేక ఇంటికి వెళ్ళి ఎవరికి చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం చేసే పెద్ద సహాయాలేం కావు. కాస్త ఆగడము, అక్కడ వస్తువులను మనకేదైనా ఇంటికి ఉపయోగపడేటివి కావచ్చు, లేకపోతే మనకు ఉపయోగపడేటివి కావచ్చు. బయట మాల్స్లలో అక్కడిక్కడ పెద్ద పెద్ద షోరూమ్స్లలో బ్రాండెడ్ ట్యాక్స్ ఉన్న వాటిని కొనే బదులు వీళ్ళ దగ్గర కొంటుంటే ఎంతో ఆనందపడుతుంటారు. మనం ఇచ్చే వంద రూపాయలే యాభై రూపాయలే వాళ్లకు ఆ రోజు వారి రోజుకే కావచ్చు, వారి పిల్లల చదువులకే కావచ్చు, నిత్య కృత్యాలకు ఉపయోగపడతాయి. దయచేసి ఇది ఒక్క రిక్వెస్ట్. ఇలాంటి వారు రోడ్డు పక్కన ఎక్కడ కనబడ్డా కూడా తగిన రీతిలో గౌరవించుకొని వారికి ఎంకరేజ్మెంట్ ఇద్దాం. ఏం లేదు, కొనుక్కోవడము, కొబ్బరి బొండాలు లాంటివి ఏమన్నా ఉంటే కొనుక్కోవడము, ఇట్లా శీతల పానీయాలు లేకపోతే పక్కన అరెక్మాల్ ఏదన్నా పండ్లు అమ్ముకోవడం లాంటివి ఉంటే మనకు ఉపయోగపడేటివి కొనుక్కొని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.
అంటే డబ్బుల గురించి అని కాదండి, వారు పడే కష్టాన్ని, వారి కళ్ళల్లో పడుతున్న కష్టాన్ని ఒక్కసారి చూసి మనము ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయాలి. ఎండాకాలం వస్తుంది, మన ఆరోగ్యం కూడా బాగుండాలంటే బయట దొరికే పండ్ల రసాలు కావచ్చు, చెరుకు రసాలు కావచ్చు, కొబ్బరి బొండాలు కావచ్చు, ఇలాంటివి తీసుకుంటే ఎంతో బాగుంటుంది మనకు ఆరోగ్యం. వారికి కూడా మనము చేయూతను అందించడం వారు అవుతాం. మనం ఏదో పెద్ద వాళ్ళకు బంగ్లాలు కట్టించి బిల్డింగ్లు కట్టించే వాళ్ళం కాదు, జస్ట్ మన వాళ్ళను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అప్పుడే స్వదేశీ వస్తువుల ఉత్పత్తి, మన వాళ్ళను కాపాడుకున్న ప్రయోజనం కూడా మనకు అందించుకున్న వాళ్ళం అవుతాం. Thank you very much. జై హింద్. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel.